సొంత ఇంటి నిర్మాణం మీ కలనా? దానికోసం ఒక మంచి ప్లేస్ని వెతుకుతున్నారా? అయితే ఏ ప్రదేశంలో మనం ప్లేస్ని తీసుకోవాలి? ఆ ప్లేస్ని తీసుకోవాలి అంటే అక్కడ కనీస సౌకర్యాలు ఏముండాలి? అసలు ఎలాంటి చోట మనం ఇంటి నిర్మాణం చేసుకుంటే అక్కడ బాగుంటుంది? మరి దానికోసం సగటు మనిషి ఎవరైనా సరే మరి మనం అనుకున్న బడ్జెట్లో ఇంటి నిర్మాణం జరుగుతుందా? మనం అనుకున్న బడ్జెట్లో ప్లేస్ దొరుకుతుందా? అబ్బా, ఇలాంటి ఆలోచనలన్నిటితో సతమతం అవుతున్నారా? అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సొంత ఇంటి కల కావాలి అని చెప్పానని ఎవరికి ఉండదు చెప్పండి. ఇప్పుడు ఈ రోజులు మనం అనుకుంటూనే ఉన్నాం, తిన్నా తినకపోయినా మన ఇంట్లో మనం ఉంటే బయట వాళ్ళు ఎవరు వచ్చి మనల్ని క్వశ్చన్ చేయరు, మనం ఎలా ఉన్నామో కూడా బయట వాళ్ళకి తెలియాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఎవరి పర్సనల్ ప్రాబ్లమ్స్ వాళ్ళకుంటూ ఎవరి లైఫ్ని వాళ్ళు లీడ్ చేయాలి అని చెప్పని అనుకుంటూ ఉన్నారు కదా. మరి ఈ రోజుల్లో చూస్తే ఖర్చులు ఇవన్నీ ఎక్కువ అవటంతో అందరూ కూడా సొంతింటి కలను నెరవేర్చుకోలేకపోతున్నారు. అలాంటి వారి కోసం ప్రతి సగటు మనిషికి సొంత ఇల్లు ఉండాలి అని ఒక మంచి అంశంతో, ఒక మంచి కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చింది కుమార్ సాయి డెవలపర్స్. ఇప్పుడు నేను చెప్పబోయే వెంచర్స్ అయితే మనం లోపలికైతే అడుగు పెట్టేస్తామన్నమాట. కుమార్ సాయి డెవలపర్స్ వారి ఆధ్వర్యంలో దక్షిక ఇన్ఫ్రా వారి హైవే సిటీ ఫేజ్ 2 అన్నమాట. ఇక్కడైతే సగటు మనిషి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ సొంత ఇంటి నిర్మాణం కళని నెరవేర్చుకోవాలి అని ఇక్కడ ప్లాట్స్ని అయితే చాలా అంటే చాలా తక్కువ ధరలో అందిస్తూ ఉన్నారండి. 21 కంకణాల ఫ్లాట్ ఇక్కడ వచ్చేసరికి కేవలం 13,50,000 రూపాయలు మాత్రమే. ఏంటి అర్థమవుతుందా? కేవలం 21 కంకణాల ప్లేస్ 13,50,000 రూపాయలకే ఇస్తున్నారు. ఇంకా ఇందులో బంపర్ ఆఫర్స్ ఏంటి అని అంటే 10 నుంచి 15 రోజులలో గనక వీళ్ళు రిజిస్ట్రేషన్ కనుక పెట్టుకున్నట్లయితే, ఈ స్థలం తీసుకోవాలని ఎవరైతే అనుకున్నారో వాళ్ళు రిజిస్ట్రేషన్ పెట్టుకున్నట్లయితే ఫ్రీ రిజిస్ట్రేషన్ సౌకర్యం కూడా కల్పిస్తున్నారనమాట. ఇది మనకి నేషనల్ హైవే 16 ఉంది కదా, దానికి అతి సమీపంలో ఉందన్నమాట. ఒంగోలు బస్ స్టాండ్ నుంచి ఇక్కడ కేవలం 8 కిలోమీటర్స్ వస్తుంది. కార్లో వస్తేనేమో 10 మినిట్స్ పడుతుంది, బైక్లో వస్తేనేమో 15 మినిట్స్ పడుతుంది అనమాట. ఇటు మనం తూర్పు, పడమర, లేకపోతే దక్షిణము, ఉత్తరము, ఇది ఎటువైపు చూసుకున్నా కూడా ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క బెనిఫిట్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇటు మనం తూర్పు చూసుకున్నట్లయితే నేషనల్ హైవే ఉంది, ఇంకొక వైపు వచ్చేసరికి నాగార్జున సాగర్ కెనాల్ కాలువ పారాడుతూ ఉంది, ఇంకొక వైపు వచ్చేసరికి దొడ్డవరపాడు విలేజ్ ఉంది, ఇంకొక వైపు వచ్చేసరికి త్వరలోనే సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ పడుతూ ఉన్నాయి. ఇలా నాలుగు వైపులా మనం ఎటువైపు చూసుకున్నా కూడా ఈ ప్లేసెస్ లో కనుక మనం ఇల్లు కట్టుకున్నట్లయితే, ఈ ప్లేసెస్ మనం తీసుకున్నట్లయితే చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఈ వెంచర్స్ లో చూసుకున్నట్లయితే మనం చూసారు కదా, ఇవి 60 అడుగుల రోడ్లు, 40 అడుగుల రోడ్లు అనమాట. ఈ ప్లేస్ అంతా కూడా విశాలమైన వాతావరణంలో ఉంటుంది. మనం నేషనల్ హైవేకి కొద్దిగా దూరంలో మాత్రమే ఉంటామన్నమాట. అంటే ఫస్ట్ ఫేజ్ 1 వస్తుంది, ఫేజ్ 2 వస్తుంది అనమాట. దానివలన ఇక్కడ ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బంది కూడా ఉండదు. ట్రాఫిక్ కి ఇబ్బందిగా ఉండి, ట్రాఫిక్ ఇబ్బంది ఎక్కువగా ఉండి చాలా డిస్టర్బెన్స్ గా ఫీల్ అవుతూ ఉంటారు చాలా మంది జనాలు కూడా. అలాంటిదంతా కూడా ఏముండదు. మనం ఏదన్నా ఒక మంచి ప్లేస్ ఎంచుకొని దానిలో ఇంటి నిర్మాణం కావాలి అని చెప్పేసి అనుకుంటే మనం ఎంచుకునేవి మూడే మూడు. ఒకటి కరెంటు సౌకర్యం ఉందా లేదా, రెండోది వాటర్ సౌకర్యం ఉందా లేదా, ఇంకోటి డ్రైనేజ్ సిస్టమ్ బాగుందా లేదా అని. ఈ మూడు సదుపాయాలతో ఇక్కడ మంచిగా వెంచర్స్ అయితే ఏర్పాటు చేస్తున్నారనమాట. అది కూడా ప్రతి ఒక్కరు కూడా మినిమం బడ్జెట్ ఎంచుకొని వాళ్ళ కోరికలను నెరవేర్చుకోవడానికి అనమాట.
మరి ఇక్కడ ఇంకా ఫెసిలిటీస్ ఏమున్నాయి అని చెప్పేసి కనుక అనుకున్నట్లయితే, ఇక్కడ వీళ్ళు వెంచర్స్ తీసుకొని ఇల్లు మొదలు పెట్టుకుంటాము అని అనుకున్నట్లయితే బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా వీళ్ళే అందిస్తున్నారనమాట. ఇంకా ఆఫర్ ఏంటో తెలుసా? ఇన్ కేస్ మనం 10 to 15 days లోపు మనం రిజిస్ట్రేషన్ పెట్టుకున్నాము, ఏదైనా ఒక 2-3 lakhs adjustment అయితే అవ్వలేదు అని అనుకున్నప్పుడు అలాంటి టైం టార్గెట్ కూడా వీళ్ళు ఇస్తుంటారనమాట. అంటే మొత్తం కట్టి మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే వీళ్ళు వైపు నుంచి ఎటువంటి ప్రెజర్స్ అవన్నీ ఏమీ లేకుండా కూడా సరే ఓకే ప్రతి ఒక్కరికి ఇబ్బందులు వస్తాయి కదా అని ఒక ఫ్రెండ్లీ నేచర్తో వీళ్ళు అర్థం చేసుకొని మనకి టైం పీరియడ్ కూడా వీళ్ళు ఇస్తున్నారు. ఎవరిస్తారు చెప్పండి ఇంత మంచి ఆపర్చునిటీస్? ఈ ల్యాండ్ అంతా కూడా మొత్తం 120 ఎకరాలు అనమాట. ఈ 120 ఎకరాలలో 1519 ప్లాట్స్ అయితే వీళ్ళు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 1519లో ఆల్రెడీ 608 ప్లాట్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఇంకా కేవలం 909 లేదంటే 910 ఇన్ని ప్లాట్స్ మాత్రమే ఉన్నాయన్నమాట. ఆల్రెడీ బుకింగ్స్ అయితే చాలా అంటే చాలా ఫాస్ట్ గా జరుగుతున్నాయి. మీకు తెలుసు ఆల్రెడీ హైవే సిటీ ఫేజ్ 1లో అయితే 518, 519 ప్లాట్స్ దాకా వీళ్ళు ఏర్పాటు చేశారు. అవన్నీ కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఆల్రెడీ అందులో కూడా కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. కొంతమంది విల్లాస్ టైప్ లో, కొంతమంది ఇల్లుల టైప్ లో కట్టుకున్నారు. అలాగే అంత మంచి వాతావరణంలో పక్కా రిజిస్ట్రేషన్ తో ఎటువంటి ఫ్రాడ్ కానీ, ఎటువంటి 0% ఫ్రాడ్ కూడా ఇక్కడ లేకుండా ప్రతి ఒక్కరికి నిర్ణీతమైన ప్లేసెస్ ని వాళ్ళు అందించి వాళ్ళకి కావాల్సిన హెల్ప్ ను కూడా ఈ కుమార్ సాయి డెవలపర్స్ వాళ్ళు అందిస్తున్నారు. ఇంకా దీని గురించిన పూర్తి వివరాల కోసం మనతో అయితే కుమార్ సాయి డెవలపర్స్ నుంచి మేనేజర్ శ్రీహరి గారు ఉన్నారు. మరి వారితో మాట్లాడి తెలుసుకుందాం. హలో శ్రీహరి గారు, First of all congratulations.
నమస్తే అండి.
Highway city phase 1 దిగ్విజయంగా వెంచర్స్ అన్ని కూడా పూర్తి చేసేసుకొని మళ్ళీ హైవే సిటీ 2 స్టార్ట్ చేశారు. ఎలా అనిపిస్తుంది ఇప్పుడు మీకు అది?
చాలా బాగుందండి. అంటే కస్టమర్స్ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు మంచిగా. అంటే ఒకళ్ళు కొనుక్కున్న వాళ్ళు కూడా వాళ్ళ రిలేటివ్స్కి, వాళ్ళ ఫ్రెండ్స్కి బాగా ఆనందంగా చెప్పుకోగలుగుతున్నారు సైట్ చూసినప్పుడు. మన డెవలప్మెంట్స్ కూడా అంతే బాగా చేస్తున్నాము. డెవలప్మెంట్స్ చూసినప్పుడు మాత్రం కస్టమర్ ఫుల్లీ సాటిస్ఫైడ్ అండి.
ఓకే, హైవే సిటీ 1కి హైవే సిటీ 2కి ఏంటి సార్ డిఫరెన్స్?
డిఫరెన్స్ అంటూ ఏం లేదండి. హైవే సిటీ వచ్చేసి ఫేజ్ 1 వచ్చేసి 50 ఎకరాలు, ఫేజ్ 2 వచ్చేసి 122 ఎకరాలు, అంతే.
ఓకే.
విస్తీర్ణంలో పెద్దది. డెవలప్మెంట్స్ మాత్రం సేమ్ ఉంటాయి.
ఓకే.
సో మనకేంటంటే మెయిన్లీ ఇప్పుడు అప్డేటెడ్ వెర్షన్ అండి. కస్టమర్స్ అందరూ కూడా బాగా అప్డేట్ అయిపోతున్నారు. దానివల్ల ఏంటంటే ఎక్కడ ప్లాట్ కొనుక్కోవాలనుకున్నా కూడా ముందు సెక్యూరిటీ చూసుకుంటున్నారు. సో మనం సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తున్నాం కస్టమర్స్కి, అది మెయిన్ బేస్ అండి.
అవును. ఓకే, ఇప్పుడు నేనంటే మీ హైవే సిటీ గురించి 1 గురించి నేను చాలా విన్నాను, నేను చూశాను, మనకు తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది పర్చేస్ చేశారు. బట్ నేనైతే ట్రస్ట్గా చెప్పగలను, కానీ మా వ్యూయర్స్కి అయితే చాలా మందికి తెలియాలి కదా. సో దానికోసం మా వ్యూయర్స్ తరపు నుంచి నేనైతే మిమ్మల్ని కొన్ని డౌట్స్ అయితే అడుగుతున్నాను అనమాట.
అవునండి.
ఇప్పుడు మనం ఆల్రెడీ రీసెంట్గా మీరు చూసే ఉంటారు, పెద్ద పెద్ద సెలబ్రిటీ వాళ్ళు కూడా వెంచర్స్కి స్పాన్సర్ చేస్తున్నారు.
అవునండి.
స్పాన్సర్ చేసిన వాటిని కూడా ఆ తర్వాత అవి బోగస్ అని చెప్పేసి అని వచ్చి ప్రజలు చాలా ఇబ్బంది పడి అలా ఉన్నారు కదా.
అవును మేడం.
అలాంటి వాళ్ళకి అసలు మీరు ఇచ్చే సజెషన్ ఏంటి? మేము హైవే సిటీని మేము ఎందుకు నమ్మాలి?
హైవే సిటీని నమ్మడానికి కారణం అంటే రీజన్ ఏం లేదండి.
మామూలుగా ఏ వస్తువు కొనుక్కున్నా సరే ముందు బ్రాండ్ చూసుకుంటాము.
అవును.
బ్రాండ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. బ్రాండ్ తర్వాత ఒక బ్రాండ్కి అనేది కంపల్సరీగా ఏంటంటే మామూలుగా అధికారంగా గుర్తింపు ఇస్తారు. ఆ గుర్తింపు అనేది మనకు కంపల్సరీ చూసుకోవాలి. సో మన దగ్గర బ్రాండ్ అంటూ ఏం లేదండి. గవర్నమెంట్కి ఒక సంస్థ అనేది ఒకటి ఉంటుంది, అప్రూవల్ ఇచ్చే సంస్థ, హుడా అప్రూవల్ అని చెప్పేసి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అని ఒక సంస్థ ఉంటుందన్నమాట.
ఓకే.
ఆ సంస్థ ద్వారా మనం అప్రూవల్ తీసుకొని చేస్తాము. సో ఇక్కడ ఏంటంటే కస్టమర్కి ఒక ట్రస్ట్ ఎక్కడైతే ఉంటుందంటే, మనం ఎప్పుడైతే అప్రూవల్ తీసుకుంటామో అప్రూవల్ ద్వారా కస్టమర్కి కావాల్సిన డాక్యుమెంట్ అంతా మనం ప్రొవైడ్ చేస్తాము. ఈ అప్రూవల్ ఎలా వస్తుంది? సైట్కి సంబంధించిన డాక్యుమెంట్, ప్రతి డాక్యుమెంట్ కూడా క్లియర్గా ఉన్నప్పుడు మాత్రమే మనకి గవర్నమెంట్ వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. ఇన్ కేస్ ఈవెన్ చిన్న డెత్ సర్టిఫికేట్ కానీ లేదా బర్త్ సర్టిఫికేట్ కానీ మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ ఏది మిస్ అయినా సరే అప్రూవల్ రాదండి. సో ఈ డాక్యుమెంటేషన్ క్లియర్గా ఉంటేనే గవర్నమెంట్ అప్రూవల్ ఇస్తారు. కాబట్టి అప్రూవల్ ఉన్న సైట్ని మనం ట్రస్ట్ చేయొచ్చండి. ఇదే మా సైటే కాకుండా కూడా వేరే సైట్ అయినా సరే అప్రూవల్ ఉంటే కంపల్సరీగా ట్రస్ట్ చేసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు మామూలుగా ఏ ప్లేస్లో ఇల్లు కట్టుకోవాలన్నా చేయాలన్నా మనకు కావాల్సింది 3 మెయిన్ థింగ్స్. ఒకటి కరెంటు, ఇంకోటి డ్రైనేజీ సిస్టమ్, ఇంకోటి వాటర్. ఇక్కడ వెంచర్స్ తీసుకునే వాళ్ళకి మీరు ఇచ్చే గ్యారంటీ ఏంటి?
అవునండి. ఇక్కడ వెంచర్ ఇక్కడ ప్లాట్ తీసుకోవాలనుకుంటే కనుక మేడం, మనం ఒకటే చేస్తున్నామండి. కస్టమర్కి మామూలుగా ఇల్లు కట్టుకొని ఉండడానికి ఏమైతే అవసరం అవుతాయో అవన్నీ కూడా మన సైట్లో మనమే ప్రొవైడ్ చేస్తున్నామండి. లైక్ వచ్చేసి మనకి ఇప్పుడు మీరు సైట్లో మీరు చూస్తున్నారు, ఆల్రెడీ 3 ఫేజ్ కరెంట్ ఉంది.
అవును.
ప్రతి రోడ్డుకి కూడా మీరు చూస్తే ట్రాన్స్ఫార్మర్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఇచ్చాము ప్రతి రోడ్డుకి. మొత్తం రోడ్స్ అన్నీ కూడా 40 ఫీట్ రోడ్ ఇచ్చాము. ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని 40 ఫీట్ ఏంటంటే ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా ఉంటుందండి.
ఓకే.
ప్లాంటేషన్ చేశాము. నెక్స్ట్ వచ్చేసి స్టోనింగ్ ఉంది, డ్రైనేజ్ కన్స్ట్రక్షన్ చేశాము.
ఓకే.
డ్రైనేజ్ కూడా మనకి మామూలుగా బ్రిక్స్తో కాకుండా కాంక్రీట్తో డ్రైనేజ్ చేసామండి. మీరు చూస్తే చూడండి, కాంక్రీట్తో డ్రైనేజ్ చేసాము మనము.
అవును, అర్థమవుతుంది.
నెక్స్ట్ వచ్చేసి వెంచర్ చుట్టూరు కూడా మనకి కాంపౌండ్ వాల్ వచ్చేసింది. ఆల్రెడీ కొంతమంది ఇల్లు కట్టుకొని ఉంటున్నారు. ఆ ఇళ్లల్లో ఆ ఇంటికి సంబంధించి మనం డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా ఇచ్చేసాము ఆల్రెడీ.
ఓకే.
సో ఇక్కడ ఒక రెసిడెన్షియల్గా ఫామ్ అయినప్పుడు వాళ్ళందరికీ వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ ప్రశాంతంగా మామూలుగా వాకింగ్ చేసుకోవడానికైనా లేదా ఆడుకోవడానికైనా ఒక ఖాళీ ప్లేస్ అనేది మనం ప్రొవైడ్ చేసాం. పార్కులు లెక్క మొత్తం కూడా 5.5 ఎకరా పార్కులు ఇచ్చామండి సైట్లో.
ఓకే. 5.5 ఎకరా పార్క్.
5.5 ఎకరా పార్కులు వచ్చేసాయి.
ఓకే.
సో ఇక్కడ ఇంకా అంతకంటే ఇంక మనిషికి ఏం కావాలండి, అన్ని డెవలప్మెంట్స్ మనమే ఇస్తున్నాము, అన్ని ఎమ్యూనిటీస్ కూడా మనమే ప్రొవైడ్ చేస్తున్నాము.
అవును.
అదే మేడం.
ఆల్రెడీ ఇప్పుడు హౌసెస్ కట్టుకొని కూడా ఉంటున్నారు కదా, మొత్తం ఎన్ని హౌసెస్ పడ్డాయి ఇప్పుడు?
ఫేజ్ 1లో వచ్చేసి మనం ఆఫర్ కింద ఒక 5 ఇళ్ళు ఇచ్చామండి.
ఓకే.
ఆఫర్ కింద 5 ఇళ్ళు ఇచ్చాము. ఆ 5 ఇళ్ళకి ఏంటంటే 38 లక్షలకి ఇచ్చామన్నమాట.
ఓకే.
5 ఇళ్ళు మనం కట్టించింది 1, 2, 3, 4 బిఫోర్ అంటే ఎంట్రన్స్లో ఒక ఇల్లు ఉంది, మొత్తం 5 ఇళ్ళు ఉన్నాయి.
ఓకే.
మనం 5 ఇళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా 2 G+1 ఒకటిను, మామూలుగా గ్రౌండ్ ఫ్లోర్ ఒకటి అంటే ఇండిపెండెంట్ హౌస్ ఒకటి కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు.
ఓకే.
సో క్లయింటే చేసుకుంటున్నారండి, మనతో సంబంధం లేకుండా.
క్లయింటే చేసుకుంటున్నారు. ఓకే.
ఫేజ్ 2 వచ్చేసి 122 ఎకరాల్లో మనం 11 ఇళ్ళు మాత్రమే ఆఫర్ పెట్టాము.
ఓకే.
11 ఇళ్ళు ఆఫర్, మొత్తం 11 ఇళ్ళు బుక్ అయిపోయినాయండి.
ఓకే.
నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో అంటే ఆగస్ట్ ఫస్ట్ వీక్లో ఇల్లు స్టార్ట్ చేస్తామండి.
ఓకే. ఇప్పుడు ఇంత పెద్ద ల్యాండ్లో కూడా ఉంది 5-6 హౌసెసే కదా, మరికి వాళ్ళకు కూడా పూర్తిగా కరెంటు, పూర్తి వాటర్ అన్ని సదుపాయాలు అందుబాటులో ఉన్నాయా?
అందరికీ మేడం ప్రతి ప్లాట్కి మనం డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ అనేది కంపల్సరీ ఇవ్వాలి. సో మనకేంటంటే ఉడా నామ్స్ ప్రకారం ఏంటంటే ఉడా వాళ్ళు మనకు అప్పులు ఇచ్చేటప్పుడు వాళ్ళ కండిషన్స్ పెడతారండి. కొన్ని కండిషన్స్ మనం కంపల్సరీగా పాటించాలి, అవన్నీ కూడా క్లియర్ చేయాలి.
ఓకే.
లైక్ వచ్చేసి మనకి రోడ్లు, డ్రైనేజీ, వాటర్ అంటే మెయిన్ థింగ్స్ అండి.
అవును.
రోడ్లు, drainage, water, current, compound wall, drinking water అండి.
అవును.
ఇంతవరకు మాత్రం కంపల్సరీగా మనం చేసేవాళ్ళి. ఇవన్నీ చేసేదాకా మన దగ్గర 10% ప్లాట్స్ వాళ్ళు మార్టిగేజ్ చేసుకుంటారండి.
ఓకే.
సో మార్టిగేజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే కస్టమర్కి సెక్యూరిటీ అనమాట. ముందు కస్టమర్కి ఎలా సెక్యూరిటీ ఉంటుందంటే ఇప్పుడు మార్టిగేజ్ చేసాము, 10% అంటే 1500 ప్లాట్లు ఉన్నాయండి.
ఓకే.
అంటే 150 ప్లాట్స్ మార్టిగేజ్ చేసాము.
ఓకే.
150 ప్లాట్స్ మనం అమ్ముకోవాలంటే దగ్గర దగ్గరగా 1,80,00,000 దాకా మనకు అమ్ముకోవచ్చు అండి. సో అంత వాల్యూ అంతా కూడా గవర్నమెంట్ చేతిలో ఉంది ఇప్పుడు మనం.
ఓకే. ఓకే.
సో ఆ వాల్యూ కోసమైనా మేము డెవలప్మెంట్ చేయాలండి.
ఓకే. ఇప్పుడు ఆల్రెడీ హైవే సిటీ 2లో వెంచర్స్ స్టార్ట్ చేశారు. ఆల్రెడీ ఆల్మోస్ట్ చాలా వరకు అయిపోయాయని కూడా నేను విన్నాను.
అవునండి,
బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఎందుకంటే 25 ఇయర్స్ నుంచి కూడా మీకు మంచి అనుభవం ఉంది. ఈ హైవే సిటీ వెంచర్స్ ప్లాన్ చేయటం కానీ, దానిలో శ్రీహరి గారి దగ్గర తీసుకుంటే ఈ హైవే సిటీ ఫేజ్ 1 ఎలా అయితే సక్సెస్ అయిందో, హైవే సిటీ ఫేజ్ 2లో కూడా మేము వెంచర్స్ తీసుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవు అని చెప్పేసి క్లయింట్స్ కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. మీరు స్టార్ట్ చేసి ఎక్కువ రోజులు కాకుండానే చాలా వెంచర్స్ అయిపోయాయి కదా?
నిజమండి. ఇప్పుడు ఆల్మోస్ట్ మన ఒంగోలులో మాయి దగ్గర దగ్గర 28 వెంచర్లు ఉన్నాయండి.
ఓకే.
28 వెంచర్లలో అంటే 28 వెంచర్లు వేయడానికి మాకు దగ్గర దగ్గర 20 సంవత్సరాల నుంచి మనం చేస్తూ వచ్చాము. రీసెంట్గా 2020 నుంచి అప్రూవల్కి వచ్చామండి. అంతకుముందు మనవి కూడా నాన్ అప్రూవల్ వెంచర్స్ ఉన్నాయి.
ఓకే.
అవి కూడా ఏంటంటే డాక్యుమెంట్ క్లియర్గా ఉంటేనే మనం సైట్ తీసుకుంటామండి. డాక్యుమెంట్ క్లియర్గా లేకపోతే మనం సైట్ తీసుకోము.
ఓకే. ఓకే.
సో 2020 నుంచి మనం అప్రూవల్కి వచ్చేసి షిఫ్ట్ అయిపోయాము. షిఫ్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా స్టార్ట్ చేసిన ప్రతి వెంచర్ కూడా విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే మనకి క్లోజ్ అయిపోయిందండి, సేల్డ్ అవుట్ అనమాట.
ఓకే. ఇప్పుడు 120 ఎకరాలలో ఎన్ని వెంచర్స్ చేశారు?
120 ఎకరాల్లో ప్లాట్స్ అండి. 120 ఎకరాల్లో దగ్గర దగ్గర 1519 ప్లాట్స్ ఇచ్చామండి. ఎక్స్ట్రా మళ్ళీ ఫేజ్ 3 వస్తుంది. ఫేజ్ 3 వచ్చేసి మనకు ఒక 800 ప్లాట్స్ వస్తున్నాయి.
ఓకే.
ఇంచుమించుగా ఒక మేజర్ పంచాయతీ లాగా క్రియేట్ అవుతుందండి. మొత్తం కూడా ఏంటంటే ప్యూర్లీ ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళకి హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు.
కానీ ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే నేషనల్ హైవే 16కి పక్కనే ఉంటుందన్నమాట. మామూలుగా చాలా మంది అంటుంటారు నేషనల్ హైవే అది ఇది అని, కానీ చూసుకుంటేనేమో నేషనల్ హైవేకి ఒక 10 కిలోమీటర్స్ దూరంలో, 15 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. కానీ ఇక్కడ వచ్చేసరికి హైవే సిటీ 1 కానీ హైవే సిటీ ఫేజ్ 2 కానీ ఇదంతా కూడా నేషనల్ హైవేకి ఆనుకునే ఉంటాయి. రెండు కూడా పక్క పక్కనే ఉంటాయి అన్నమాట. దీనివల్ల ఇదేమంటే ఫ్యూచర్లో ఇది ఒక గ్రామం లాగా, ఒక సిటీ లాగా ఏర్పడిపోతుందేమో కదా.
అంతే అండి. ఇప్పుడు ఏంటంటే నేషనల్ హైవే ఆల్రెడీ మన దగ్గరలో పక్కనే ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి కొష్టాల దగ్గర, కొష్టాలు అనే ఊరు అంటే 3 కిలోమీటర్ల ముందుకు వెళ్తే మనకి కొష్టాలు అనే ఒక ఊరు వస్తుంది అనమాట. ఆ ఊరు దగ్గర నుంచి వెస్ట్ బైపాస్, ఒంగోలుకి వెస్ట్ బైపాస్ ఒకటి శాంక్షన్ అవుతుంది. అది త్రూ మనకి ఎస్ఎన్ కాలేజ్ దగ్గర నుంచి తూర్పు నాయుడుపాలెం దగ్గర కలిపే డిపిఆర్ రెడీ అవుతుందండి. అది రెడీ అయితే కనుక మనకి సైట్కి ఈస్ట్ వెస్ట్ రెండు పక్కల కూడా రోడ్లు ఉంటాయి, హైవే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి మద్దిపాడు దగ్గర అన్నంగనే ఊరు దగ్గర ఏపీఎస్పీ బెటాలియన్ వస్తుందండి. దగ్గర దగ్గరగా 1800 మంది ఎంప్లాయీస్ వస్తారు.
ఓకే ఓకే.
సో వాళ్ళకి వచ్చారనుకోండి, వాళ్ళకి కూడా అకామిడేషన్ కావాలి కదా, అందరూ ఒకే చోట ఉంటారు కాబట్టి.
అవును.
సో వాళ్ళు ఏంటంటే అకామిడేషన్ కోసం ఇలాంటి అప్రూవల్ వెంచర్లోనే చూసుకుంటారండి. ఎందుకంటే వాళ్ళు ఎంప్లాయీస్, వాళ్ళకి సెక్యూరిటీ ఉంటుంది.
ఓకే. అవును
ఈ రోజు ఇక్కడ జాబ్ చేస్తే ఇంకో సంవత్సరం తర్వాత వేరే చోటకి షిఫ్ట్ అవుతూ ఉంటారు.
అవును.
సో వాళ్ళు తీసుకునే ప్లాట్ ఏంటంటే వాళ్ళకి సెక్యూరిటీ కోసం మంచి అంటే క్లియర్ టైట్లో ఉన్న సైట్లో తీసుకుంటే వాళ్ళ ప్లాట్ ఎక్కడికి పోదన్న ధీమాతో ఇలాంటి వెంచర్లోనే ప్లాన్ చేస్తుంటారండి ఎక్కువగా.
అవును. మామూలుగా వెంచర్స్ అనగానే ఒక 100 ప్లాట్స్, 200 ప్లాట్స్ అలా ఉంటాయి. బట్ ఇక్కడ చూసుకున్నట్లయితే హైవే సిటీ 1లో ఆల్రెడీ మనం 900 ప్లాట్స్ కదా సార్ అవి?
హైవే సిటీలో వచ్చేసి ఫేజ్ 1 వచ్చేసి 584 ప్లాట్లు ఉన్నాయండి, 84.
544, సారీ.
ఫేజ్ 2 వచ్చేసి 1519, ఫేజ్ 3 వచ్చేసి ఒక 800 ప్లాట్స్ ఉంటాయండి.
ఇన్ని ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇదొక ఫ్యూచర్లో వచ్చేసరికి బాగా అన్ని ఇల్లులు ఏర్పడిపోయిన తర్వాత ఇదొక సిటీగా, ఇదొక ప్లేస్నే స్పెషల్గా చెప్పుకునే విధంగా ఏర్పడుతుంది. దానివల్ల ఇంకోటి ఏంటంటే మన అసలు ఉన్న బిజీ షెడ్యూల్లో ప్రతి ఒక్కరూ కూడా ఇళ్ళని కాపాడుకోలేం. పక్కన ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఇండివిజువల్ హౌస్ కట్టుకున్న వాళ్ళకైతే ఇంకా సేఫ్టీ అని చెప్పానని ఎక్కువ ఉంటుంటారు. బట్ అపార్ట్మెంట్లో చూసుకున్నట్టయితే అపార్ట్మెంట్లో కూడా ఈ మధ్య ఎక్కువ ఎవరు ఇష్టపడట్లేదు. సేఫ్టీ ఉంటుంది అని అనుకున్నా కూడా ఇండివిజువల్గానే ఇష్టపడతారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ 584 ఇల్లులు, 1519 ఇల్లులు, తర్వాత 800 ఇల్లులు ఇలా ఉండడం వల్ల, ఇల్లులు పక్కన ఉండడం వల్ల కూడా మంచిగా సేఫ్టీగా అదొక బాగా ఫీల్ అవుతారు అనమాట పిల్లలు ఆడుకోవడానికి. ఇప్పుడంతా కూడా నేచర్ అవసరము పిల్లలకి, వాళ్ళకి ప్లే గ్రౌండ్, వాటర్, కరెంటు, ఇవన్నీ ఇండివిజువల్ హౌసెస్, సెక్యూరిటీ అన్నీ కూడా ఇలా ఏర్పాటు చేయడం వల్ల మంచిగా ఉంటుంది. అందుకే చాలా మంది కూడా అసలు కందుకూరు, గుడ్లూరు, ఇటు చూసుకుంటేనేమో కావలి దగ్గరలో ఉన్న దగదర్తి, ఇట్లాగా చాలా మంది అండి మన ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా ఎటువైపు చూసినా కూడా అందరు వచ్చి ఇది ఒంగోలు నడుబొడ్డునుంది అని చెప్పానని హైవే సిటీ ఫేజ్ 2లో మేము వెంచర్స్ తీసుకుంటాము అని చెప్పేసి అని వస్తున్నారు. ఆల్రెడీ చాలా మంది తీసుకున్నారు. హైవే సిటీ 1లో తీసుకున్న వాళ్ళు వాళ్ళు ఇంకో 10 మందికి సజెస్ట్ చేయటము, ఆ తర్వాత హైవే సిటీ ఫేజ్ 2లో మళ్ళీ వాళ్ళకి సజెషన్ చేసిన వాళ్ళు వాళ్ళు వచ్చి చూడటము, తీసుకోవటము. లాంగ్ అని కూడా చూడట్లేదు. ఫ్యూచర్లో మనకి ల్యాండ్ పెరుగుతుంది, ఆ తర్వాత మనం హౌస్ కట్టుకోవచ్చు, మన పిల్లలకి భవిష్యత్తు బాగుంటుంది, సెక్యూరిటీ పరంగా బాగుంటుంది, మనకి దేనికైనా ఊర్లో బాగుంటుంది అని చెప్పేసి చాలా మంచిగా అసలు చాలా అంటే చాలా బాగుంది. అంత పీస్ఫుల్గా ఉందన్నమాట. నేషనల్ హైవే ఒక పక్క వచ్చేసరికి ఏమో డ్యాము, ఒక పక్క వచ్చేసరికి ఏమో గవర్నమెంట్ ప్రాజెక్టులు, ఇలా అన్నీ ఉండడం వల్ల ఫ్యూచర్లో మనకి ల్యాండ్ అమౌంట్స్ కూడా బాగా పెరగటం వల్ల ఈ ల్యాండ్ తీసుకోవడం అయితే మీకు చాలా అంటే చాలా బెనిఫిట్. అండ్ మా ప్రజల తరపు నుంచి ఇంకో డౌట్ ఏంటి అంటే, ఇప్పుడు మనం ల్యాండ్కి అమౌంట్ పే చేస్తాం కదా, దానిలో డిస్కౌంట్స్ కానీ లేకపోతే ఏదన్నా సంథింగ్ అలా ఏమైనా ఉన్నాయా?
అవునండి. అంటే యాక్చువల్గా మనం ఇప్పుడు ఒక బ్రాండెడ్ మొబైల్స్కి వెళ్ళామండి, యాపిల్ మొబైల్ కొన్నాం అనుకోండి, వాళ్ళు డిస్కౌంట్ ఇస్తారండి, డిస్కౌంట్ ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళ బ్రాండ్ అలాంటిది. అంటే సో బ్రాండ్ ఏంటంటే బ్రాండ్కి మనం అమౌంట్లు తగ్గించడాలు అలాంటివి ఎక్కడ ఉండవండి.
ఓకే
సో మాది బ్రాండ్ అని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే మేము కస్టమర్కి ఇచ్చే క్వాలిటీ ఎలా ఉంటుంది అంటే, సో ఎలా అంటే మనకి మీ ఈ వెంచర్తో బయట వెంచర్లు పోల్చుకున్నప్పుడు ఈ వెంచర్ the best అని మీకే అనిపిస్తుంది.
సార్, మా వ్యూయర్స్ తరపు నుంచి అయితే మరి నాదొక చిన్న క్వశ్చన్, మరి హైవే సిటీ ఫేజ్ 2లో ల్యాండ్స్ తీసుకునే వాళ్ళకి డిస్కౌంట్ ప్రైజెస్ అలాంటివి ఏమన్నా ఉన్నాయా?
అంటే డిస్కౌంట్ అనేది కామన్గా అన్ని చోట్ల ఉంటుందండి. కాకపోతే మన దగ్గర ఏంటంటే డిస్కౌంట్ ఉంటుంది. ఎందుకంటే మాది కూడా మేము ఒక బ్రాండ్ లాగా ఫీల్ అవుతాం కాబట్టి. ఎగ్జాంపుల్ మనకి ఇందాక మనం ఇంతకుముందు చూసి ఉంటాం కదా, బ్రాండెడ్ ప్రోడక్ట్స్ అయినా సరే లైక్ శాంసంగ్ మొబైల్స్ అని, యాపిల్ మొబైల్స్ అని, లేదంటే ఇంకేదైనా లెనిన్ క్లాత్కి వచ్చేసరికి లెనిన్ అని చెప్పి వీటన్నిటిలో కూడా డిస్కౌంట్లు అంటూ ఏమి ఉండవండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళ బ్రాండ్ని వాళ్ళు నమ్ముతారు, ఎందుకంటే క్వాలిటీ ఉంది కాబట్టి. సో మా దాంట్లో కూడా క్వాలిటీ ఉంది కాబట్టి మేము ఎక్కువ ప్రైస్ చెప్పేసి కస్టమర్ని తగ్గించి, కస్టమర్ వచ్చినప్పుడు తగ్గించి అలాగా మ్యానిపులేట్ చేయడం మనకు లేదండి, మన దగ్గర లేదు. క్లియర్గా మనం ఇచ్చే ఒక ప్లాట్ వచ్చేసి 21 గదులు వస్తుందండి. 21 గది వచ్చేసి 13,13,000 కాస్ట్ వస్తుంది. రిజిస్ట్రేషన్ వచ్చేసి 40,000 వస్తుందండి.
ఓకే,
ఈ మొత్తం కలుపుకుంటే మనకి 13,50,000కి 21 గది రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ కస్టమర్కి ఇంకా అంటే సాటిస్ఫాక్షన్ లేనప్పుడు మనం ఏం చేస్తామంటే ఎర్లీగా కనుక కస్టమర్స్ ఎవరైనా కానీ రిజిస్ట్రేషన్కి వస్తే ఆ రిజిస్ట్రేషన్ ఖర్చు అనేది మేము భరిస్తామండి.
అంటే ఒక 10 to 15 డేసా?
10 to 15 days అంటే అంతేనండి. 10 to 15 డేస్లో కస్టమర్ రిజిస్ట్రేషన్కి వస్తే కనుక మనం రిజిస్ట్రేషన్ అంతా మనం ఫ్రీగా చేస్తామండి.
ఇంకోటి 10 to 15 days లోపు రిజిస్ట్రేషన్ ఫ్రీ అన్నారు. హైవే సిటీ ఫేజ్ 1లో వచ్చేసరికి మీ క్లయింట్స్ దగ్గర నుంచి విన్నది ఏంటంటే, మీరు అమౌంట్ దగ్గరకు వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ టయానికి ఒక 2-3 ల్యాక్స్ అందలేదని చెప్పేసేసి పర్లేదు తర్వాత నెక్స్ట్ కట్టండి అని చెప్పని కూడా అన్నారంట. మీ వైపు నుంచి ఏ ప్రెజర్ కూడా లేదు. మామూలుగా రిజిస్ట్రేషన్ తర్వాత ఎవరు కూడా రిజిస్ట్రేషన్ టైంకి పూర్తిగా అమౌంట్ పే చేసేయాలి అని అంటారు. లేదు అని అంటే ఈఎంఐలు ఇలాంటివి పెట్టుకున్నప్పుడు అంటే ప్రెజర్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఈఎంఐలు అవన్నీ ఏం లేవన్నమాట. కానీ ఒక క్లయింట్కి వచ్చేసరికి middle class client highway city phase 1లో మేము వెంచర్ తీసుకోవాలి అని వచ్చినప్పుడు ఒక 2-3 ల్యాక్స్ అడ్జస్ట్మెంట్ అయితే అవ్వలేదంట. అప్పుడు శ్రీహరిని గారిని కలిస్తే సరేనండి పర్లేదండి అని అన్నారు. ఆ తర్వాత మళ్ళీ అసలు వాళ్ళని ప్రెజర్ చేయడం కానీ చెందటం కానీ ఇచ్చేసేయండి అని చెప్పని రుబాబులు చేయటం కానీ అదంతా కూడా ఏం లేదంట. మరి అలాంటి ఏమన్నా ఇబ్బందులు ఎవరికన్నా వస్తే ఇప్పుడు హైవే సిటీ ఫేజ్ 2లో కూడా కల్పిస్తారా అలాగా?
అంటే ఒకటండి, ఇప్పుడు బేసిక్గా మనం ఆలోచించాల్సిందండి, ఎంత పెద్ద కోటీసుడైనా సరే ఏదో ఒక టైంలో జేబులో డబ్బులు ఉండవండి.
అవును.
అంటే సపోజ్ ఎగ్జాంపుల్ ఒక సో నేనే ఉన్నానండి. నేను బయటికి వెళ్ళినప్పుడు అనుకోని టైంలో ఏదో ఒక టైంలో నా దగ్గర అమౌంట్ ఉండవు.
అవును.
నేను అప్పుడు ఎవరి దగ్గర తీసుకోవాలి, లేదా నేను ఏదో తీసుకోవాలనుకుంటే దాన్ని పోస్ట్పోన్ చేసుకోవాలి. సో అదేవిధంగా కస్టమర్స్ కూడా ఉంటారండి. కస్టమర్స్ కూడా మనలాగే ఉంటారు కాబట్టి మనలాగే అంటే ఏదన్నా కొనుక్కునే ఆలోచనలో ఉన్నప్పుడు బయట అమౌంట్లు ఇచ్చి ఉంటారు, లేదంటే బయట ఇన్వెస్ట్ చేసి ఉంటారు. ఆ అమౌంట్లు టైంకి రాకపోవడం, లేదా వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు టైంకి ఇవ్వకపోవడం, అలాంటి ఇబ్బందులు కామన్గా జరుగుతాయండి. అలా అవన్నీ కూడా మేము దృష్టిలో పెట్టుకుని ఏంటంటే కస్టమర్ని ఇబ్బంది పెట్టమండి. మేము కస్టమర్ మాకు దేవుడు. కస్టమర్ని మేము ఏం చేస్తాము, ఇబ్బంది పెట్టే ఆలోచన అయితే మా దగ్గర ఉండదండి.
ఓకే
కస్టమర్ ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు, 1 లక్ష 2 లక్షలు తగ్గినాయి. సో అది ఆ అమౌంట్ అనేది ఇంకొక 10 days 15 days time తీసుకొని ఒక 1 వీక్లో మనకి క్లియర్ చేయగలిగితే సరిపోతుందండి.
ఓకే ఓకే.
ఆ టైం ఫ్లెక్సిబిలిటీ మనం ఇస్తామండి.
ఇంతకన్నా మంచి ఆఫర్ ఎవరన్నా ఇస్తారా అండి? మీరు చూసుకోవచ్చండి, ఇక్కడ హైవే సిటీలో ఆఫర్స్ ఏం లేవు అబ్బా ఎందుకు అని అనుకుంటే ఇక్కడ డాక్యుమెంట్ అనేది పక్కాగా ఉంటుందన్నమాట. ఓడా డాక్యుమెంట్ ఉంటుంది, వెంచర్ డాక్యుమెంట్ ఉంటుంది, ప్లస్ మీకు అన్నీ కూడా ఇక్కడ ప్లస్ పాయింట్స్ అనేవి ఉన్నాయి. కాబట్టి మినిమం బడ్జెట్లో ఇస్తున్నారు కాబట్టి 21 అంకణాలు కేవలం 13.5 లక్ష అంటే 13,50,000కు మాత్రమే ఇస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఇంతకన్నా మంచి ఆప్షన్ అనేది లేదు. చక్కగా చక్కటి వాతావరణము, నేషనల్ హైవే దగ్గర, ఇక్కడ నుంచి బస్ స్టాండ్కి కూడా 8 కిలోమీటర్స్, ఆ తర్వాత డ్యామ్ అని పక్కన ఊర్లు, అసలు దొడ్డవారిపాలెము, ఇలాగా కొష్టాలు, ఇలా మెయిన్ మెయిన్ ఊర్లు ఏవైతే ఉన్నాయో పల్లెటూరు నుంచి వచ్చే వాళ్ళకు కూడా ఇది నడిబొడ్డున ఉంది కాబట్టి చాలా అంటే చాలా మంచి బెనిఫిట్. మేము క్లయింట్స్ దగ్గర విన్నది కూడా అసలు చాలా అంటే చాలా ఫాస్ట్గా హైవే సిటీ ఫేజ్ 1లో ఎంత ఫాస్ట్గా అయితే వెంచర్స్ అయిపోయాయో అంతకు మించి ఫాస్ట్గా హైవే సిటీ ఫేజ్ 2లో కూడా వెంచర్స్ అనేవి అయిపోతున్నాయి. ఆల్రెడీ 1519 ఫ్లాట్స్కి 700 చేంజ్ ఫ్లాట్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఇంకా కేవలం కొన్ని ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. Sir, highway city phase 2 flats కూడా తొందర తొందరగా అయిపోయి హైవే సిటీ ఫేజ్ 3 కూడా మీరు తొందరగా స్టార్ట్ చేయాలి. మా ప్రజలకి ఎప్పుడు కూడా ఇలాగే అందుబాటులో ఉండే ధరలతో పక్కా ప్యూర్ డాక్యుమెంట్లతో మా ప్రజలకి సొంతింటి కలని నెరవేర్చాలనని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Thanks అండి. Thank you.
చూసారు కదండి, మరి ఇక్కడ ఎన్ని వెంచర్స్ ఉన్నా కూడా మనం కుమార్ సాయి డెవలపర్స్లోనే ఎందుకు వెంచర్స్ తీసుకోవాలి, ఎందుకు వాళ్ళు 25 సంవత్సరాల నుంచి ఇంత అనుభవంతో వాళ్ళని వెంచర్స్ని స్టార్ట్ చేసి కొన్ని హౌసెస్ కూడా వీళ్ళని పూర్తి చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు హైవే సిటీ ఫేజ్ 2లో వెంచర్స్ స్టార్ట్ చేశారు. ఆల్రెడీ 600 అయితే సోల్ అయిపోయాయని చెప్పేసి అని అంటున్నారు. వాళ్ళ వెంచర్స్ని ఎందుకు ఎంచుకోవాలి అని అడిగిన మన ప్రశ్నకి శ్రీహరి గారు చెప్పిన సమాధానం కూడా చాలా మంచిగా అనిపించింది కదా. ఎగ్జాక్ట్గా ఈ లొకేషన్ కావాలి అని అంటే ఇప్పుడు మీకు ఒంగోలు బైపాస్ నేషనల్ హైవే 16 ఉంది కదా, అక్కడ కొష్టాల్ అనే విలేజ్ కూడా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే రెనాల్డ్ కార్ షోరూమ్ పక్కనే ఉంటుందన్నమాట highway city phase 1, highway city phase 2 అని చెప్పని. ఇందులోకి వచ్చినట్లయితే మీకు కావాల్సిన మంచి ప్లేసెస్ని చూసుకొని మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకోవచ్చు. ఇంకా దీని గురించిన పూర్తి డీటెయిల్స్ కావాలి అంటే క్రింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీరు కనుక్కోవచ్చు.